అండి, welcome back to my channel. ఈ రోజు నుంచి అయితే ఫుల్గా vlogs అయితే వస్తాయండి. రీయూజ్ ideas అయితే అస్సలు నాకు కుదరట్లేదు అనమాట, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సో దానివల్ల అయితే చాలా టైం పడుతుంది అనమాట రెడీ చేయడానికి అయితే. ఇంట్లో పని, పిల్లల పని, ఈ చిన్న చిన్నవి చూసుకోవడం వల్ల అయితే అవి ఎక్కువగా టైం పట్టేస్తుంది. అందుకనేసి కొంచెం అవి తగ్గించేస్తాను, చేస్తాను అప్పుడప్పుడు చేస్తాను అనమాట. ఎక్కువగా vlogs అయితే కంటిన్యూ అవుతాయి, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో ఈ రోజు అయితే పొద్దున్నే వ్లాగ్ పెట్టాను అనమాట. పిల్లల స్కూల్కి వెళ్ళినంత వరకు అయితే ఒక వ్లాగ్ పెట్టాను. సో ఇది 11 నుంచి అనమాట, అంటే 11 గంటల నుంచి అయితే వీడియో అనమాట. ఇంకా స్నానం చేసి వంట కూడా పూర్తయిపోయింది అనమాట. కూర అయితే ఇంకా మునక్కాయ కోడిగుడ్డు కర్రీ చేశాను. పిల్లలకి ఇంకా క్యారేజ్ సర్దాలి కదా, ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా లంచ్ అవర్ వచ్చేసరికి సో మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. 12:30 అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసే పెట్టుకో ఒక 10 నిమిషాలు అయినా పడుతుంది మొత్తం అన్నీ క్యారేజ్ సర్దడానికి. సో ఇవాళ నుంచి ఇలాంటి vlogs వస్తాయండి మన ఛానల్లో. సో వేరే వీడియోస్ అనేది చేయలేకపోతున్నానని చెప్పాను కదా. సో అప్పుడప్పుడు చూద్దాం, ట్రై చేద్దాం. మ్యాక్సిమం అయితే ఒక కంటెంట్ మీద వెళ్ళాలి. సో ఏదైనా సరే ఒక కంటెంట్ మీద వచ్చిన వ్యూస్ వచ్చినా రాకపోయినా సో డైలీ మనం వీడియోస్ పెడుతూనే ఉండాలన్నమాట. సో అదనమాట మాట. అయితే ఇక్కడైతే క్యారేజ్ సర్దేశాను, ఫ్యాన్ కింద పెట్టాను అనమాట చల్లారడానికి. సో వేడివేడిగా ఉంది కదా, పిల్లలు కలుపుకొని తినడానికి అయితే కొంచెం ఇబ్బంది పడతారు. ఎప్పుడైనా కొంచెం లేట్గా వండితే ఎప్పుడైనా ముందు చల్లారి పెట్టేస్తాను అనమాట. ప్లేట్లో అన్న వేసి ఇలాగ బాక్స్లో అన్న సర్దేసి ఇట్లాగ ఫ్యాన్ కింద పెట్టేస్తాను. చల్లారాక అప్పుడు క్యారేజ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తానమాట. నేనైతే ఇంకా పిల్లలు వెళ్ళంగానే బ్రేక్ఫాస్ట్ చేసి ఇవన్నీ చిన్న చిన్న పనులు ఉంటాయి అవన్నీ చేసుకుని రైస్ అది వండేసి ఇంకా కూర పొయ్యి మీద పెట్టి అట్లా స్నానం అది చేయించేస్తాను. స్నానం చేసేలోపు అయితే ఇంకా ఫైనల్గా ఒక 5 మినిట్స్లో ఉడికిపోద్దనంగా మీకు చూపించాను అనమాట కర్రీ అనేది. సో ఇంక ఇదనమాట. ఇంక ఈరోజు ఓన్గా చెప్తున్నానండి, ఏం చేస్తాను అదే చెప్తాను. సో చేయని పని అయితే చేశానని ఎప్పుడూ చెప్పను అనమాట. సో నాకైతే అది ఉందనమాట, ఏదో నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. ఇందులో మీరు కొంచెం ఏదన్నా తప్పుగా అయితే అనుకోవద్దు ప్లీజ్. ఏదో నాకు వచ్చినట్టు ఏదైనా వంటలైనా నేనేం చేస్తానో అదే చూపిస్తా.
కింద అదే ఓకే. చెప్పు చెప్పు.
పుష్పరాజ్.
పుష్పరాజా? ఆహాహాహా. అదేంటి అదేంటి పాడైపోద్ది మ్యాట్ అది.
వీడియో తీసే మ్యాట్ ఇది.
ఓకే, స్కూల్కి వెళ్ళి వచ్చేసారమ్మా, 4:30 అవుతుంది టైము. అది చెప్పు.
చాక్లెట్ ఎవరో ఇచ్చారు.
ఎవరొచ్చారు?
హ్యాపీ బర్త్డే వాళ్ళు అందుకే చాక్లెట్ ఇచ్చాడు.
ఎవరిదోనా హ్యాపీ బర్త్డేనా? చాక్లెట్ ఇచ్చారా?
ఎవరికి?
సరే తిను. నువ్వేంటి ఆ మ్యాట్ పాడైపోద్ది అక్కడ పెట్టెళ్ళి.
ఏం చెప్పా? టిఫిన్ తినేళ్ళు, టిఫిన్ తినేసి ఆడుకో.
కాఫీ తినేసి కాఫీ తినేసి వెళ్తా.
నేను కాతానుగా పిలుస్తాను అప్పుడు. కాఫీ తినేసి కాదు, కాఫీ తాగేసి.
కాఫీ తాగేసి కాఫీ పెడతా.
ముందు ఇది స్నాక్స్ తిన్నావమ్మా? ఏది తినలేదా? అక్కడ పెట్టే తోముతాను.
చాక్లెట్
చాకెందుకు తెగిపోద్ది, అక్కడ పెట్టి నువ్వు. బాక్స్ అక్కడ పెట్టే ఎందుకు?
అమ్మ మూత మూత
ఏముందా? చాక్లెట్ ఉందా?
చాక్లెట్ ఏది? ఏ చాక్లెట్?
ఇదే మూత అంటే తీ తమ్ముడికి తీస్తాడుండు. చాక్లెట్లు చాలా ఉన్నాయి ఇంట్లో, ఇస్తాను నీకు. నువ్వు టిఫిన్ తిను ఫస్ట్. ఎందుకు అలా చేస్తున్నావు? ఏం చెప్తున్నా?
ఓకే. ఏ చాక్లెట్లు ఉన్నాయి?
తీసుకో, ఓపెన్ చేయి.
అయ్యో
ఏం టిఫిన్ తెచ్చుకున్నారు ఈవినింగ్? పునుగు తెచ్చుకున్నారా?
అది గుడ్డు గుడ్డు ఇడ్లీ
కూర్చో సరే, కూర్చో, ఓపెన్ చేసేత. ఇడ్లీయా? సాయంత్రం ఈ టైంలో ఇడ్లీ అయ్యారా?
కాదు, పొద్దున్నే.
రేపు నుంచి పిండి తెచ్చుకుందాం, ఇంట్లోనే వేసుకుందాం. పిండి రెడీ చేత ఇంట్లోనే చేసుకుందాం.
ఇగో ఇగో తేర
పునుకులు తెచ్చుకున్నావా?
పురుగులంటే కాదు మాత్రం వేడి వేడిగా.
ఓ వేడి వేడిగా ఉన్నాయా? తినండి మరి. తీసుకున్నావా చాక్లెట్? ఎవరిదమ్మా హ్యాపీ బర్త్డే?
అవదా
ఎవరిదా కాదు, మీ ఫ్రెండ్దా? మీ ఫ్రెండ్దా? ఏం పేరు మీ ఫ్రెండ్ది?
వేస్టేజ్ విటేజ్ అంట, మజా అంట.
ఏం పేరు? ఎల్కేజీయా?
వేస్టేజ్ వేస్టా వేస్టా
వేత్తేజా? ఆహా, అబ్బో నువ్వు మరీ నువ్వు
వేస్టా వేస్టేజ్ వేస్ట్ వేస్టేజ్ వేస్టోడా
అలా ఎక్కద్దు, పైకి పడిపోతావు. ఎక్కకరా, పడిపోతావు.
వేస్టోడా.
ఓకే ఓకే. ఇంకో పునుగులు తినేసేయండి, చల్లారిపోతే బాగు. వేడి వేడిగా ఉన్నప్పుడు బాగుంటాయి. తినుదా, తింటేనే కాఫీ కాసిస్తా పాలతో. కాఫీ పడేసి పదా.
నేను పద్ధతంట.
సరే తిను, కూర్చో. సరిగ్గా కూర్చొని తినాలి ఫస్ట్. సరే కూర్చోండి, పైకి ఎక్కండి, పైకి ఎక్కండి ఇద్దరు. పైకి ఎక్కి సరే కూర్చొని తినండి. నీకు ఎక్కుతే వచ్చు కదా, దా ఎక్కు ఎక్కు, ఎక్కాలి.
నేను చూడు.
కూర్చొని తిను, దగ్గరకు రా, దగ్గర కూర్చొని తిను. సరే కూర్చో, సిట్ right.
Happy birthday to you, happy birthday to you.
సరే సరే సరే. సో ఇప్పుడైతే టిఫిన్ తినేసినాక స్నానం చేద్దరు కానీ, స్నానం చేశాక ట్యూషన్కి వెళ్తారు కానీ 5:30కి. ఇప్పుడేం కాదు, ఇంకొక గంట ఆడుకోవచ్చు మీరు, సరేనా?
ఇక్కడైతే ఇంకా పాలు పొయ్యి మీద పెడుతున్నాను, కాఫీ పెడతానని చెప్పాను కదా పిల్లలకైతే. కొద్ది పాలు తీసాను. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చాడనమాట. ఇంకా పిల్లల్ని తీసుకుని వచ్చాడు స్కూల్ నుంచి. ఇంకా అందరికీ కలిపి కాఫీ పెడుతున్నాను. టిఫిన్ తింటా ఇంకా కాఫీ తాగుతున్నారు పిల్లలైతే. ఇంకా నేను ఈవినింగ్ ఎప్పుడూ తాగను, టీ అనేది సాయంత్రం పూట అస్సలు తాగను అనమాట. మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి అనమాట. ఇంకా పొద్దున్నే డైలీ కొంచెమైనా టీ కాసుకుంటాం అనమాట, ఇంకా లెగడమే. సో ఈవినింగ్ ఎప్పుడో ఒకసారి ఇట్లాగా అందరం కలిసి ఉన్నప్పుడైతే కొద్దిగా కాసి అందరికీ ఇట్లాగా ఇచ్చి అలా సరదాగా తాగుతూ ఉంటాం అనమాట. సో అట్లాగా అందరితోనూ కలిసి తింటే ఏదైనా సరే కలిసి చేస్తే చాలా బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టము. సో మీకు ఇష్టమా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరం కలిసి ఉంటేనే కదా సో ఏదైనా చేయగలము, హ్యాపీగా ఉండగలము. సో నాకు కొంచెం అది ఉందన్నమాట, అందరం కలిసి ఉంటే ఇట్లా ఏదైనా తినేటప్పుడైనా ఏదైనా పనిచేసే దగ్గరైనా అందరం కలిసి చేస్తే చాలా బాగుంటుంది. సో ఇంక ఇదనమాట ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు అయితే టిఫిన్ అది చేసి కొంచెంసేపు ఒక అరగంట మినిమం ముప్పావు గంట ఆడుకుని ఇంకా వాళ్ళకి స్నానం అది చేయించేసి ట్యూషన్కి అయితే పంపించి వచ్చాను. వచ్చినాకైతే అంట్లో అవి తోమేసుకొని ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేద్దామనేసి ఇంకా లోపలికి వచ్చానమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మొత్తం అంతా క్లీన్గా ఉండాలండి. ఇంకా పిల్లలు రాగానే అన్నం తినేసినాకైతే కొంచెంసేపు టీవీ చూస్తారు, లేకపోతే పడుకో పెట్టేస్తాను. పొద్దున్నే లెగాలి కదా, స్కూల్ ఉంటే పొద్దున్నే లెగాలి కదా, రేపు సండే కదా. సో సండే ఇది పోస్ట్ చేస్తాను. సో సండే కదా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది సాటర్డే తీసిన వ్లాగ్, ఇది సండే పోస్ట్ చేస్తాను. సో ఇక్కడైతే ఈవినింగ్ పని కూడా కంప్లీట్ అయిపోయింది, ఇల్లు తుడిచేస్తా అయిపోద్ది అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసరికి రైస్ ఒకటే వండితే సరిపోతుంది. మొత్తం అంతా దుమ్ము ఉందండి ఇల్లు కూడా. ఒక రేపో ఎల్లుండేనో ఏదో ఒక రోజు క్లీన్ చేయడం మొదలు పెట్టాలన్నమాట. పైన డస్ట్ పట్టేసిందని చెప్పాను ముందు వీడియోలో అయితే. సో చూద్దాము, రేపు కుదిరితే రేపే స్టార్ట్ చేసేస్తాను దులపడం అనేది. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటానండి. ఉన్న చిన్న గదులైనా మాకు అసలు ప్లేస్ సరిపోవట్లేదండి. చిన్న రూమ్ అయినా సరే క్లీన్ చేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడే. నాకు దోమలు కానీ డస్ట్ కానీ దాని కాళ్ళకి ఏదైనా చిరాకు కింద అంటున్నా కానీ కొంచెం చిరాకు చిరాకు అనిపిస్తుంది. ఎప్పటికప్పుడే ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. సో మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ పిల్లలు వచ్చేంత వరకు అయితే మధ్యలో లేదండి, పిల్లలు వచ్చినాకైతే కంటిన్యూ చేశాను. సో ఇదండి ఈ వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగ్ ఇది. సో వీడియో నచ్చితే తప్పకుండా ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ కొట్టేయండి. అలా కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇల్లంతా కంప్లీట్ అయిపోయింది తుడుచుకోవడం. ఓకేనండి, thank you for watching. నా వీడియోస్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి. ఓకేనండి, పిల్లలు వచ్చే టైం అవుతుంది, ఒక గంటలో వచ్చేస్తారు. Bye bye.